జార్ఖండ్కి వచ్చి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. వచ్చే ముందు అనుకున్నాము అసలు ఇక్కడ ఎలా ఉంటుంది, తెలుగు వాళ్ళు ఉంటారా ఉండరా, అందరూ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారా, ఎలా మనగలుగుతాము అని చాలా ఆలోచనలు. కానీ ఎక్కడికి వచ్చిన తర్వాత నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది కదా అన్నట్టు మనము అందరితో గెలుక్కొని పర్సనల్స్ అన్నీ బాగా షేర్ చేసుకొని బాగా ఉండేవాళ్ళం కదా. అలా అందరూ క్లోజ్ అయిపోయినారు. భిన్నత్వంలో ఏకత్వంలాగా మన దేశంలో మా అపార్ట్మెంట్లో కూడా దాదాపు 72 ఫ్లాట్స్ ఉంటే ప్రతి ఒక్కరితో అనలేను కానీ దాదాపు హాఫ్ మెంబర్స్ మాకు బాగా ఫ్రెండ్స్ అయిపోయినారు. వాటిలో మరీ ముఖ్యంగా క్లోజ్ అంటే మేము 3 ఫ్యామిలీస్, మేము ఆంధ్ర, అక్క వాళ్ళు తెలంగాణ, ఇంకో ఫ్యామిలీ బీహార్ అన్నమాట. చాలా మంచిగా dinner outs, day outs plan చేసుకుంటాము మేమైతే. మా సార్ వాళ్ళు డ్యూటీస్కి వెళ్ళొచ్చి వాళ్ళ స్ట్రెస్ని పోగొట్టుకుంటారు. మేము ఇంట్లో ఇంట్లో ఉండి ఉండి కొంచెం ఇలా మాకు మంచిగా రిలీఫ్గా ఉంటుంది అనేసి ఇలా అయితే బయటకు వచ్చేసాము. పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటారని ఏవో అక్కడ మాకు నచ్చినవి అవి ఇవి కొన్ని తినేసి పర్సనల్ లైఫ్ కొంచెం షేర్ చేసుకొని కొంచెం రిలీఫ్ అయిపోయాము ఒకరోజు అంతే.